జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మానుషం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. అష్టలక్ష్మి వైభవం గురించి మనం చెప్పుకోవడానికి సంకల్పించడం జరిగింది. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. మనలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి శక్తులకి మూల కారణమై అపారమైనటువంటి కృపా కటాక్షలతో మనల్ని ధన్యులు చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సకలమైనటువంటి శక్తియుక్తుల్ని అందించేవంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణైనటువంటి దుర్గా పరదేవతకు సహస్ర వందనములు సమర్పించుకుంటూ మన Hindu Vahini ఛానల్లో గతంలో గురుచరిత్ర పారాయణ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అష్టలక్ష్ములు అంటే అసలు అష్టలక్ష్మి యొక్క పూజ ఎందుకు చేయాలి, అష్టలక్ష్మిని ఎందుకు ఆరాధించాలి అని మనకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ప్రశ్నలు తలెత్తుతాయి. ఆ ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఆ జగన్మాత మహాలక్ష్మిని ఎన్ని రకాలుగా స్తుతించినా కూడా సంతృప్తి కలగదు. ఆ తల్లి శ్రీమన్నారాయణమూర్తి యొక్క హృదయ కమలంలో సదా నివసిస్తూ భక్తులమైన మనందరినీ కూడా కన్న తల్లి ఏ విధంగా అయితే పిల్లల్ని కాపాడుకుంటుందో ఆ విధంగా కాపాడుకుంటూ ఉంటుంది. పిల్లలకి ఏదైనా సమస్య వస్తే అమ్మ అని చెప్పి మనం కేక పెట్టిందే తరువు తల్లి పరిగెట్టుకుంటూ ఏ విధంగా అయితే వస్తుందో అలా మనల్ని ఆ తల్లి కాపాడుతూ వస్తుంది. ఏ దైవాన్ని అయితే ప్రార్థిస్తే మనకి సకల సంపదలు లభిస్తాయో ఆ దైవం మహాలక్ష్మి అమ్మవారు. మిగిలినటువంటి దేవతల్ని మనం ప్రార్థన చేసినట్లయితే, అంటే దేవతా స్వరూపంగా కానీ ప్రార్థన చేస్తే మనకి శాశ్వతమైనటువంటి ముక్తి, ఏప సౌఖ్యాల మీద భ్రమలు పెంచుకోకుండా ముక్తిని పొందవయా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ ముక్తికి కావాల్సినటువంటి మార్గాన్ని అందించడం జరుగుతుంది. కానీ మహాలక్ష్మీదేవిని ఎవరైతే శరణు వేడతారో వాళ్ళకి భూలోకంలో సమస్తమైనటువంటి సంపదలు, ఐశ్వర్యాలు కూడా ప్రసాదించబడతాయి. అష్టైశ్వర్యాలతో పాటు జ్ఞాన వైరాగ్య సంపద కూడా లభిస్తుంది. అటువంటి తల్లి ఆ భక్తులకు ముక్తిని అలవోకగా ఇస్తుంది ఆవిడ. అంటే భూలోకంలో ఉన్నటువంటి అష్టైశ్వర్య సంపదలతో పాటు ఈ సంపదను కూడా జ్ఞాన సంపదనిచ్చి తద్వారా ముక్తినిస్తుంది. తల్లి ప్రేమను మించినటువంటి ప్రేమ మరొకటి ఎక్కడా కూడా లభించదు మనకి. తల్లి ఎప్పుడు కూడా పిల్లలు కష్టపడకూడదు అనుకుంటుంది. అలాగే త్రైలోక్య పూజిత అయినటువంటి ఆ యొక్క మహాలక్ష్మీదేవి కూడా సకల జీవనావళికి, అంటే అందరికీ కూడా వారికి కావలసినటువంటి వస్తువుల్ని ప్రేమగా అందిస్తూ ఉంటుంది. సకల శక్తుల్ని కూడా అందిస్తుంది. సకల సౌఖ్యాల్ని, వాళ్ళ యొక్క విజయాల్ని చూచి సంతోషపడుతుంది ఆవిడ. అటువంటి సకల మానవాళికే మాత్రమే కాకుండా అటువంటి సంపదని, విజయ సంపదని సకల మానవాళికే మాత్రమే కాకుండా బ్రహ్మాది దేవతలకు కూడా అందించేటువంటి తల్లి మహాలక్ష్మీదేవి. ఆమెనే నిరంతరము కీర్తిస్తూ, ధ్యానిస్తూ, పాదాభివందనం చేస్తూ ఉంటారు సకల దేవతలు. ఆమె యొక్క పాదాల ముందు తమ శిరస్సుని తాటించి మరీ ప్రార్థన చేస్తారు దేవతలు. అటువంటి దేవతల యొక్క శిరస్సు యొక్క కిరీటాలు, ధరించినటువంటి కిరీటాల యొక్క వెలుతురు వల్ల అమ్మవారి యొక్క పాదాలు మరింత శోభను పొందుతాయి. అటువంటి వెలుగు నిరంతరము అమ్మవారి పాదాల దగ్గర ఆశ్రయించి ఉంటుంది. అటువంటి తల్లి మా లక్ష్మీమాత. ఎంతమంది పిల్లలున్నా కూడా ఆమెకి అందరి మీద సమానమైనటువంటి ప్రేమను కురిపించేటువంటి తల్లి. నిజానికి కొన్ని కోట్ల జీవరాశులకి తల్లి ఆ ఐశ్వర్యమాత. అయితే కొంతమంది ఐశ్వర్యం కావాలని కోరుకుంటారు, కొంతమంది భుజబలం, ధైర్యం, విజయం కోరుకుంటారు, మరి కొంతమంది విద్యా బుద్ధులు కోరుకుంటారు. ఇలా ఎవరు ఏ కోరికలతో కోరినప్పటికీ కూడా, ఆరాధిస్తున్నప్పటికీ కూడా అమ్మవారు వారి యొక్క కోరికని తీరుస్తుంది. అంటే సాత్వికులు ఉంటారు, రాజసికులు ఉంటారు, తామసికులు ఉంటారు. ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా అందరినీ వారి యొక్క అర్హతను బట్టి తల్లి అనుగ్రహిస్తుంది. అయితే పూర్వకాలంలో దైవానుగ్రహం కావాలి అనుకుంటే గత యుగాల్లో చాలా కష్టం, యజ్ఞయాగాది క్రతువులు చేయాలి. కానీ కలౌ స్మరణాన్ముక్తి, ఈ కలికాలంలో స్మరణ వల్ల మాత్రమే మనం ముక్తిని పొందుతాం. అది అష్టోత్తరంతో కానీ, సహస్రంతో కానీ, లేదా బీజాక్షరాలతో కానీ మనకి తోచిన విధంగా అమ్మవారిని మనం స్మరిస్తే అమ్మ యొక్క దయ మన మీద కలుగుతుంది. ఎన్నో కోట్ల యొక్క జీవరాశుల అవసరాలు తీర్చే నిమిత్తం వారి యొక్క అవసరాలు అంటే వారి యొక్క అవసరాల కోసం వారి వివిధ రకాలైనటువంటి శక్తులు ప్రసాదించడం కోసం అని చెప్పి తల్లి అష్టలక్ష్మి రూపాలుగా దాల్చింది. అష్టము అంటే 8 అనే అంకె. ఈ 8 అంకెకి మనకి చాలా విశేషత ఉంది. అష్టదిక్కులు, 8 దిక్కులుగా మనం చెప్పుకుంటాం. 8 దిక్కులుకి 8 మంది దిక్పాలకులు ఉంటారు. వారే వీరిని ఏమంటామంటే అష్టదిక్పాలకులు. ఈ అష్టదిక్పాలకులు మనం ఏం చేసినప్పటికీ కూడా దేవతలకి ఇచ్చేటువంటి సాక్షి స్వరూపాలు. ఎక్కడ చూసినా ఈ 8 దిక్కులు ఉంటాయి. ఏ గదిలో కూర్చున్నా, మనం తలుపులు వేసేసుకున్నా కూడా, ఎవరు నన్ను చూడట్లేదు అనుకున్నా కూడా ఈ 8 దిక్కులు ఉండి సాక్ష్యం ఇస్తాయి. అటువంటి అష్టదిక్పాలకులు. అదేవిధంగా ఈ 8 దిక్కుల్లోనూ భూమిని 8 ఏనుగులు మోస్తున్నాయని చెప్పి చెబుతారు. వీటినే ఏమంటారంటే అష్టదిగ్గజములు అని చెప్పి పిలుస్తారు. అలాగే అష్టవిధమైనటువంటి దరిద్రాలు, 8 రకాలైనటువంటి దరిద్రాలను పోగొట్టి మనకి శక్తిని, ఈ 8 రకాల శక్తుల్ని మనకి ప్రసాదించే తల్లి అష్టలక్ష్మీదేవి. ఈ అష్టలక్ష్మి అవతారాల్లో అష్టభుజమూర్తితోటి ఆవిడ మనకి దర్శనమిస్తుంది. అంటే అన్ని రకాలైనటువంటి 8 భుజములతో, 8 రకాలైనటువంటి ఆయుధాలతో, ఇరువైపులా గజరాజులతో సేవించబడుతూ మనందరినీ కూడా నేను అన్ని రకాలైనటువంటి శక్తులు మీకు అందించగలను అనేటువంటిది, పైగా అన్ని రకాలైనటువంటి శక్తుల్లో నేను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాను అని మనకి తెలియజేస్తూ ఉంటుంది. అంటే మనం నిరంతరం ఆమెను మనం సేవిస్తే తద్వారా మనకి సకలమైనటువంటి శుభాలు చేకూరుతాయి. తెలియక పొరపాటు చేస్తే తల్లి ఏ విధంగా అయితే మనల్ని ఒక లెంపగా కొట్టి మనల్ని సరైనటువంటి మార్గంలో తల్లి పెడుతుందో, అదేవిధంగా అప్పుడప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతూ, అంటే మనకి సరైనటువంటి దారిలో మనల్ని సరైనటువంటి మార్గంలో పెట్టడం కోసం అమ్మవారి ప్రయత్నాలు మాయా రూపంలో ఉంటాయి. వివిధ రకాలైనటువంటి మాయల ద్వారా ఆట ఆడిస్తూ ఉంటుంది ఆ తల్లి.
మనకి కావలసినటువంటి శక్తులన్నింటినీ 8 రూపాల్లో అష్టలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, ఈ విధంగా 8 రూపాల్లో ప్రసాదిస్తూ ఉంటుంది. మంచి మనసుతో అర్చించేవంటి వాళ్ళకి, అంటే ప్రధానంగా నాకు కావాలి అని కోరుకోవాలి తప్ప ఎదుటి వారికి నాశనం అయిపోవాలనేటువంటి కోరికతోటి మనం ఏ యొక్క అర్చన చేయకూడదు. అలా ఎవరైతే అంటే మంచి మనసుతో ఎవరైతే చేస్తారో ఈ అష్టలక్ష్మి దేవేర్లు మనల్ని చక్కగా అనుగ్రహిస్తారు. వీళ్ళని షోడశోపచార పూజలతోటి చేసేవంటి పూజా విధానం ఒకటి. రెండవది ఏంటంటే మూలమంత్రం యొక్క జపం. అష్టలక్ష్మి యొక్క మూలమంత్రం, ప్రతి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మూలమంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని మనం పఠించడం. ఇది కాకుండా బీజాక్షరాలు కొన్ని ఉంటాయి, ఆ బీజాక్షరాలని జపించడం. ఇలా అష్టమూర్తుల్ని మనం ధ్యానించడం వలన క్షేమము, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్యం. క్షేమంగా అంటే మనం నిరంతరము సంతోషంగా కులాసాగా ఉండడం. స్థైర్యము అంటే ఒక చోట స్థిరంగా ఉండడం ధైర్యంతో. క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, నిరంతర విజయం అంటే ఏ పని చేసినప్పటికీ కూడా దాంట్లో మనకి విజయం చేకూర్చడం. ఇటువంటి లక్షణాలతోటి అంటే అలాంటి ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని అందించేవంటి తల్లి అష్టలక్ష్మీదేవి. ఆమె గురించి మనం కొన్ని అంటే మనకు ఎలాంటి సంశయాలు ఉన్నాయో ముందు ఆ సంశయాలను వివరించుకుందాం. ఏమున్నాయంటే సకల జీవరాశికి కూడా అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాల్ని ప్రసాదించే నిమిత్తం మహాలక్ష్మీదేవి 8 లక్ష్మీ రూపాల్ని ధరించింది. పిల్లలైనటువంటి మన యొక్క అంటే మనం బాగుండాలి, తల్లికి పిల్లలు బాగుండాలి, దీనికోసం ఆహారం ఎప్పుడు కూడా తల్లి పిల్లల కోసం, పిల్లల యొక్క ఉన్నతి కోసమే ఆరాటపడుతుంది. దానిని మనం గమనించి తల్లిని మనం తల్లిలా గమనించగలిగితే, తల్లిలా చూడగలిగితే వెంటనే మనకి ఆమె మనకు ఆ శక్తిని ప్రసాదిస్తుంది. అటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం గురించి మనకి సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఏంటో ముందుగా చూద్దాం. లక్ష్మీదేవి అనగానే మనకేం స్మరణ వస్తుంది? తన చేతుల నిండా గాజులు, బంగారపు గాజులు ధరించి బంగారు కాసుల్ని నిరంతరం చేతిలోంచి పడవేస్తూ ఒంటి నిండా ఆభరణాలు ధరించి ఉన్నటువంటి అమ్మ స్వరూపం వస్తుంది. అంటే లక్ష్మీ పూజ అనగానే మొట్టమొదటి మనకి ఏమొస్తుందంటే మన మెదడులోకి వచ్చేటువంటిది ధనము కోసం మాత్రమే ఆరాధన చేయడము అనేటువంటిది మన యొక్క మెదడులోకి వస్తుంది. ఇది అపోహ. ఇక లక్ష్మీదేవి అనుగ్రహము చంచలమైనటువంటిది అనేటువంటిది కూడా అపోహ. అంటే కొన్నాళ్ళుగా మాత్రమే ఒక చోట ఉంటుంది, తర్వాత ఇంకొక చోటకు వెళ్ళిపోతుంది అనేటువంటిది ఇది కూడా అపోహ. ఎందుకంటే మనకి అహంకారం ఉన్నంత వరకు తల్లి ఉంటుంది. అహంకారం ఎప్పుడైతే పెరిగిందో, అహంకారం పెరిగిందో వెంటనే ఆవిడ తప్పుకుంటుంది. అహంకారం రానంతసేపు తల్లి మన దగ్గరే ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీ సరస్వతులిద్దరు కూడా అత్తాకోడళ్ళు, అంచేత వీళ్ళిద్దరూ ఒక చోట ఉండరు అనేటువంటిది ఒక అపోహ. అలాగే ఉండదు. విద్య ఉన్న చోట సరస్వతి లేదు అని చెప్పి అనుకోక్కర్లేదు. విద్యా సరస్వతి కలిపి ఉంటాయి అన్నంలో ఎలాంటి అనుమానం లేదు. ఉదాహరణ శ్రీకృష్ణదేవరాయలు, ఆయన సార్వభౌముడు, మరియు ఆయన దగ్గర చక్కనైనటువంటి విద్య కూడా ఉంది. అంటే మనం తల్లిని ఆరాధించే విధానాన్ని బట్టి మన దగ్గర ఆవిడ ఉంటుంది. ఇక అష్టలక్ష్మి ఆరాధన విషయానికి వస్తే 8 రకాలు ఎందుకు ఆరాధించాలి? మహాలక్ష్మి స్వరూపంగా పూజిస్తే సరిపోదా అనేటువంటిది ఒక ప్రశ్న. దీనికి మనం ఈ మిగిలినటువంటి భాగాల్లో తప్పనిసరిగా సమాధానాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లోకంలో అందరూ వారి వారి యొక్క పద్ధతులను బట్టి భగవంతుడి యొక్క ఆరాధన ఉంటుంది. ఎవరికి ఇష్టమైనటువంటి ఆరాధన వాళ్ళు చేస్తారు. మరి మరలా ఈ అష్టలక్ష్మి ఆరాధన ముందుగా ఈ శ్రావణ మాసం వస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి పూజ చేయాలా, శ్రావణ మాసంలో ఏంటి అనేటువంటిది చాలామందికి శుక్రవారం వస్తే చేయాలా ఈ భావన ఉంది. దాని నిమిత్తం కూడా చూద్దాం మన ప్రయత్నం. ఇక తార్కిక దృష్టితో ఉండేటువంటి ఇప్పుడున్నటువంటి ఆధునికులు, ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏం చెప్తారంటే కష్టపడి పని చేయాలి తప్ప అర్చన చేస్తే పూజ చేస్తే మనకి ఫలితం ఉంటుందా అనేటువంటిది ఒక మూర్ఖత్వం. ఇది తప్పు. ఎందుకంటే మనం ఒక మంచి భావనతోటి ఒక పని చేసినప్పుడు తప్పనిసరిగా దానికి ప్రతిఫలాన్ని మనం పొందుతాం. సంశయంతో ఏదైనా పని చేస్తే అది మనకి సఫలీకృతం కాదు. ఇక శ్రద్ధగా పనిచేస్తే చాలు, ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ అవసరమా అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. శ్రద్ధగా పనిచేయి, పనితో పాటు మన యొక్క పెద్దల నుంచి మనకి ఏది వచ్చిందో దాన్ని మనం అనుసరించాలి. మన పూర్వీకులు మనకి ఏది చెప్పారు ఋషులు, దాన్ని మనం అనుసరించాలి. ఈ నెలలో ఈ పని చేయాలి అని మన పూర్వీకులు చెప్పారు. అంటే శక్తి ఏ నెలలో ఏ రూపంలో ఉంటుందో వివరిస్తూ మనకి చెప్పడం జరిగింది పూర్వీకులు. అందుకని వారు అనుభవించారు. ఒక శాస్త్రవేత్త ఏ విధంగా అయితే మనకి అనుభవించి ఇది ఇలా చేస్తే ఈ రకమైనటువంటి ఫలితం వస్తుంది అని మనకి చెప్తాడో, అదే రకంగా పూర్వీకులు కూడా ఆ రోజుల్లో అనుభవించి మనకు విషయ పరిజ్ఞానాన్ని ఇచ్చారు. తద్వారా మనం అది ఆచరిస్తే ఫలితాన్ని మనం తప్పనిసరిగా పొందుదాం. ఈ 21వ శతాబ్దంలో సైన్సు ఇంత అభివృద్ధి చెందింది. సృష్టి ప్రతి సృష్టి చేసేవంటి ఇలాంటి సమాజంలో పూజల వల్ల జపాల వల్ల ఫలితం ఉంటుందా అని చెప్పి ఆలోచించేవంటి వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉన్నారు. పూజల వల్ల జపాల వల్ల ఫలితం ఉంటుందా అంటే నీ యొక్క నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఆ ఫలితాన్ని మనం ఈ రోజుల్లో కూడా చూడొచ్చు. ఇస్రో సైంటిస్టులు అనేక మంది కూడా ఈ రోజున ఒక మంచి ముహూర్తంలో కార్యక్రమం చేస్తే దాని ఫలితాన్ని పొందుతున్నాము అనేటువంటిది నమ్ముతున్నారు. అంటే నీకు నమ్మకం ప్రధానం. ప్రతి క్షణం ఇప్పుడు ఇంకోటి కొంతమంది ఏం చెప్తారంటే ఆధునిక యుగంలో ప్రతి క్షణం మనకి రకరకాలైనటువంటి పనులతోటి సతమతం అవుతూ ఉన్నాం. మనకి ఈ పరిస్థితిలో భగవద్ ఆరాధనకి మనకి సమయం ఎక్కడుంది అని చెప్పి అంటారు. అంచేత అలా కాకుండా భగవద్ ఆరాధనకి కొంత సమయాన్ని మనం కేటాయించుకోవడం ద్వారా భగవంతుడి మీద కూడా దృష్టి పెట్టడం ద్వారా ఇప్పుడు మనకి ఎంత పని ఉన్నప్పటికీ కూడా మనకి ఇష్టమైనటువంటి వారి యొక్క కార్యక్రమం ఉంది. ఉదాహరణకి మంచి పెళ్ళిళ్ళ సీజన్లో మన స్నేహితుడి యొక్క కుమార్తె కూడా వివాహం జరుగుతోంది అనుకోండి. ఇక్కడ మనకి మనం ఒక ఈవెంట్ నడిపేటువంటి వాళ్ళం, మనకి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా దీనిని ఒక దృష్టిలో పెట్టుకుని ఏదో ఒక సమయానికి ఏ రకంగా అయితే మనం అక్కడ హాజరు మన యొక్క అటెండెన్స్ వేసుకుని మనం ఇంటికి ఎలా అయితే వస్తామో ఎంత సీజన్లో ఉన్నప్పటికీ కూడా, అలాగే ప్రతిరోజు మనకి ఎంత పని ఉన్నప్పటికీ కూడా భగవద్ ఆరాధనకి ఒక సమయాన్ని కేటాయించుకుని ఆ సమయంలో ఆరాధన చేయడం వల్ల నిరంతరం ఎప్పుడైతే మనం చేస్తామో భగవంతుడి మీద ఒక నమ్మకం కలుగుతుంది. తద్వారా మనం ఫలితాన్ని పొందుతాం. ఇక ఈ విధంగా అనేకమైనటువంటి సందేహాలు మనకు ఉంటాయి. కానీ నేటి ఆధునిక సమాజంలో అనేకమైనటువంటి సమస్యలు మనకు ఉన్నాయి. సమస్యలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. సమస్య లేని వారు ఈ యుగంలో లేరు అని చెప్పచ్చు. తినడానికి తిండి లేక ఆకలితో బాధపడేవారు కొంతమంది. ఇక అదే రకంగా పుష్కలంగా ఐశ్వర్యం అందుబాటులో ఉంటే కూడా మనశ్శాంతి లేనటువంటి వారు కొంతమంది. తినడానికి ఆహారం ఉంటుంది కానీ అనారోగ్యం వల్ల తినలేనటువంటి పరిస్థితి. ఉద్యోగం దొరకలేదు కొంతమందికి, తెలివితేటలు పుష్కలంగా ఉంటాయి కానీ వారికి కావలసినటువంటి ఉద్యోగం వారికి లభించదు. ఇలా ఒకవేళ ఉద్యోగం లభించిన ఉన్నతమైనటువంటి స్థానం అంటే తమకు అనుకూలమైనటువంటి స్థానం లేదు అనేటువంటి మానసిక వ్యధ. కొంతమందికి సంతానం లేదు, ఈ సంతానం లేదనేటువంటి కొంత మానసిక వ్యధ. కొంతమందికి పుట్టినటువంటి సంతానం అభివృద్ధి చెందలేదు, ఇది ఒక బాధ. ఇలా ధనం ఉంటే మనశ్శాంతి లేదు, అన్నీ బాగుంటే ఆరోగ్యం లేదు, ఆరోగ్యం ఉంటే డబ్బు లేదు, డబ్బు ఉంటే సంతానం లేదు, సంతానం ఉంటే అభివృద్ధి లేదు. ఇలా రకరకాలైనటువంటి సమస్యలు మనకు ఉన్నాయి. అటువంటి సమస్యలన్నింటికి కూడా పరిష్కారాన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఇలా జీవితంలో మనం రకరకాలైనటువంటి సమస్యలతో ఉన్నాం. అందరికీ కావాల్సినటువంటిది ఏంటంటే ప్రధానంగా ఎవరికి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యల అన్నింటికీ కూడా ఏది పరిష్కార మార్గం అంటే మనకి మనశ్శాంతి కావాలి ప్రధానంగా. ఈ మనశ్శాంతిని మనం లభించినట్లయితే, మనశ్శాంతిని మనం పొందగలిగినట్లయితే, అంటే మనకి ఏం కావాలో ఆ తల్లికి తెలుసు కాబట్టి అది మనకి అందిస్తుంది. మన మనశ్శాంతిని పొందాలి అంటే అమ్మ యొక్క పాదాలు పట్టుకోవాలి. అమ్మ పాదాలు పట్టుకుని అమ్మ పాదాలను సేవిస్తే ఆవిడ మనకు మనశ్శాంతిని అందిస్తుంది. ఏ పని సాధించాలన్నా కూడా మనకి మూడు రకాలైనటువంటి శక్తులు కావాలి. అంటే అమ్మ శక్తి స్వరూపిణి. ఆ శక్తులు ఏంటి? మనకి ముందుగా మనకి మొట్టమొదటి ఏం కావాలి? సంకల్ప బలం కావాలి. ఏదైనా ఒక దృఢ సంకల్పం ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఇక రెండవది ఏంటి? సాధన చేసేవాడి మార్గం. అంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఇది ఎలా చేయాలి అనేటువంటిది మనకు కావాలి. ముందు పని ఏంటి అనేటువంటిది తెలియాలి, అది సంకల్పం అవుతుంది. తర్వాత ఇది ఎలా చేయాలి, ఉదాహరణకి మనం ఇక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాలి అంటే బెంగళూరు వెళ్ళాలి అనేటువంటిది సంకల్పం అవుతుంది. బెంగళూరు వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలి అనేటువంటిది మార్గం. బస్సు ఎక్కడమా, లేకపోతే సొంత వాహనం కారులో వెళ్ళడమా, లేదంటే ట్రైన్కి వెళ్ళడమా, ఇది మార్గం. ఇది ఒక మార్గంగా మనం నిర్ణయించుకోవాలి. ఇక మూడోది ఏంటి? చిట్ట చివరికి ఆఖరికి ఏదైనా ఒక పని చేయాలంటే శక్తి సామర్థ్యాలు కావాలి. ఉదాహరణకు మనం బస్సు ఎక్కాలి, ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కి కూర్చున్నటువంటి శక్తి సామర్థ్యం మన దగ్గర ఉండాలి. లేదు ఒక కారు వెళ్ళాలి, కారు వేసుకెళ్ళాలి, ఈ కారు డ్రైవ్ చేసేవండి శక్తి సామర్థ్యం మనకు ఉండాలి. లేదంటే ఒక డ్రైవర్ని మనం శక్తి సామర్థ్యం కలిగినటువంటి డ్రైవర్ని మనం ఏర్పాటు చేస్తాం. అంటే ఒక మార్గాన్ని ఎంచుకుని ఆ మార్గంలో ఎలా మనం ప్రయాణం చేయాలనేటువంటి శక్తి సామర్థ్యాన్ని సంపాదించుకోగలగాలి. ఇది ఈ మూడు శక్తులు, ఈ మూడు శక్తి స్వరూపాలు. అంటే ఇవి శక్తి స్వరూపుడైనటువంటి లక్ష్మీదేవి ద్వారా మనకి లభిస్తాయి. ఇది ఒక మార్గం ఉదాహరణ చెప్పాను. ఏ పని చేయాలన్నా కూడా ఈ మూడు కావాలి. సంకల్పం కావాలి మొదటిగాను, తర్వాత రెండవది మనకి ఆ పని యొక్క చేసేవాడి మార్గం తెలియాలి, మూడవది ఆ పనికి కావాలన్నటువంటి శక్తి సామర్థ్యాలు మనం పొందగలగాలి. ఈ మూడు ఉంటేనే మనం ఆ పనిలో తప్పనిసరిగా ఫలితాన్ని పొందగలుగుతాం. లేకపోతే ఫలితం మనకి లభించదు. అంచేత మనం పిలిస్తే పలికేటువంటి తల్లి లక్ష్మీదేవి. ఆవిడ్ని మనం ఏ రకంగా ఏ మూర్తుల్లో ఉంటే ఏ ఫలితం వస్తుంది అనేటువంటిది చూద్దాం. మొట్టమొదటిగా ఆది లక్ష్మీదేవి. ఈవిడ ప్రాణశక్తికి, దైహిక మానసిక ఆరోగ్యానికి అధిష్టాన దేవత. మానసికంగా మనకి ఆరోగ్యం కావాలి అంటే ఆదిలక్ష్మి అనేటువంటి స్వరూపాన్ని మనం కొలుచుకోవాలి. అలాగే రెండవది ధాన్యలక్ష్మీ మాత. ఇవే సకల సంపదలకి, పాడి పంటలకి అధిష్టాన దేవత. శారీరకమైనటువంటి మనం తిన్నటువంటి ఆహారం ఏదైతే ఉందో అది శక్తి ఇవ్వాలి, పరిపుష్టత కావాలి అంటే శారీరక దారుఢ్యాన్ని ఇచ్చేటువంటి తల్లి ధాన్యలక్ష్మి. ఇక ధైర్యలక్ష్మి, ధైర్యము, సాహసము, మనోబలము, మనస్సుకి కూడా ఇది ధైర్యలక్ష్మీదేవి చాలా విశేషం. అంచేత మనోబలాన్ని ప్రసాదించేటువంటి తల్లి ఈ ధైర్యలక్ష్మీదేవి. ఇక నాలుగవ మాత గజలక్ష్మి తల్లి, గజలక్ష్మీ మాత. ఈవిడ సకలమైనటువంటి శుభములకు, మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరగాలంటే గజలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి. తర్వాత సంతానలక్ష్మీ మాత, సంతానం యొక్క అభివృద్ధికి, సత్సంతాన ప్రాప్తికి కూడా ఈవిడ అధిష్టాన దేవత. ఇక 6 విజయలక్ష్మీ మాత, సకల కార్యసిద్ధికి, సర్వత్రా విజయ సాధనలకి అధిష్టాన దేవత విజయలక్ష్మి. ఇక ఏడవది విద్యాలక్ష్మి. ఈ అమ్మ విద్యా వివేకాలకి మనకి కలిగినటువంటి అర్హత, మనకి ఏదైతే అర్హతలు ఉన్నాయో వీటికి గుర్తింపుని ఇస్తుంది ఈవిడ. ఎనిమిదవ మాత ధనలక్ష్మీ మాత, సకల ఐశ్వర్య ప్రదాయని, అన్ని సంపదలకు కూడా ఈవిడ అధిష్టాన దేవత. భూమి ఒక సంపద అనుకుంటే భూ సంపద, ధనము సంపద అనుకుంటే ధన సంపద, ఇలా సంపదలకి మూలంగా ఈవిడిని చెప్పుకున్నాం. ఇలా మనకి అష్టలక్ష్మీ మాతల యొక్క వైభవాన్ని గురించి మరొక భాగంలో మరలా కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.